ఎసిక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఫీజు ఎంతైనా చెల్లిస్తాం, కానీ పిల్లల్లో గుణాత్మకమైన మార్పు రావాలని ఎందరో తల్లిదండ్రులు కష్టాల కోర్చి తమ పిల్లలకు కార్పొరేట్ విద్యను అందిస్తున్నారు. అయితే కార్పొరేట్ విద్య పేరుతో స్కూల్ యాజమాన్యం పిల్లలను చితకబాదుతోంది. ఇదేంటని అడిగితే మీకు ఇష్టం లేకపోతే టీసీ తీసుకుని పోండి, మొత్తం ఫీజు కట్టి అని బెదిరింపులకు దిగుతోంది. ఇలాంటి ఓ ఘటనే బాపట్లలోని నారాయణ స్కూల్లో వెలుగు చూసింది. ఈ స్కూల్లో తెలుగు టీచర్ తమను ఇష్టారీతిగా పిలుస్తోందని విద్యార్థులు అంటున్నారు. అంతేకాదు, విద్యార్థులపై హెచ్ఎం చేయి చేసుకుంటోంది కూడా. ఇదేంటని అడిగిన పేరెంట్స్పై హెచ్ఎం తిరగబడడం మరో ఎత్తు. చదవకపోతే కొట్టరా అంటూ హెచ్ఎం తన చర్యలను నిస్సిగ్గుగా సమర్థించుకుంటోంది. ఇక ట్విస్ట్ ఏంటంటే కొట్టినట్లు మీ వద్ద ప్రూఫ్ ఉందా అంటూ పేరెంట్స్ని ఎదురు ప్రశ్నించింది. మొత్తంగా బాపట్ల నారాయణ స్కూల్ హెచ్ఎంపై విద్యార్థులు, తల్లిదండ్రులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఈమెపై స్కూల్ యాజమాన్యం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఎస్, ఇక మనం చూస్తున్న బాపట్ల నారాయణ స్కూల్లో ప్రిన్సిపల్ పేరెంట్స్ని కూడా బెదిరిస్తున్న విజువల్స్ స్క్రీన్ పైన చూస్తూ ఉన్నాము. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ హర్షిత అందిస్తారు. హర్షిత, అసలు బాపట్ల నారాయణ స్కూల్లో ఏం జరిగింది?
రైట్ సుష్మా, అంటే ఇప్పుడు చూ స్కూల్ టీచర్ వచ్చేసి స్కూల్ ప్రిన్సిపల్ వచ్చేసి పిల్లల మీద బెదిరింపులు ఏఐఓ అని పిలుస్తూ, అంటే పిల్లలకి చదువు నేర్పాల్సిన గురువులు వచ్చేసి ఇలా మాట్లాడుతున్నారు, అసభ్యంగా మాట్లాడుతున్నారు, పేరెంట్స్ పర్మిషన్స్ లేకుండా ఆఫీస్లోకి వస్తున్నారు అని కూడా అయితే చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు చూసుకుంటే అంటే పిల్లలకి సంబంధించి ఏదైతే పేరెంట్స్ని కలవడానికి వెళ్తున్నా వాళ్ళని కూడా తిడుతున్నట్టు అయితే కనిపిస్తుంది. ఏఐఓఎన్ అంటే రెస్పెక్ట్ లేకుండా మాట్లాడుతున్నారు, అసభ్యంగా దుర్భాషలు మాట్లాడుతున్నట్టయితే తెలుస్తుంది సుష్మా.
అయితే అంటే స్కూల్లో టీచర్స్ అలాగే ప్రిన్సిపల్ కూడా పిల్లల్ని కొట్టిన పరిస్థితి ఉంది. దానికి సంబంధించి పేరెంట్స్ అడుగుతూ ఉంటే కూడా దీనికి సంబంధించి మీకు ఏమైనా ప్రూఫ్ ఉందా అని కూడా అడుగుతున్న మనం న్యూస్ అయితే చూస్తూ ఉన్నాం. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
రైట్ సుష్మా, అంటే ఇప్పుడు ఆమె మాట్లాడే తీరు కూడా ఏంటంటే దుర్భాషలు మాట్లాడుతూ మీరు ఏమన్నా చేసుకోండి మేము చూసుకుంటాము అని అయితే ఎగతరిచి మాట్లాడుతున్నట్టయితే మాట్లాడుతున్నారు సుష్మా. పిల్లల పట్ల కూడా కొట్టడం కానీ లేకపోతే అసభ్యంగా మాట్లాడడం చేయడం, ఇంకొకటి పేరెంట్స్కి రెస్పెక్ట్ లేకుండా పేరెంట్స్ పిల్లల్ని చూద్దామని వస్తుంది సరే వెళ్ళిపోండి నన్ను ఎవరు ఆపలేరు కొట్టండి ఏమైనా నేను చూసుకుంటానని అయితే మాట్లాడుతున్నారు సుష్మా.
అదే చూస్తున్నాం, పేరెంట్స్ పైన విరుచుకుపడుతున్న పరిస్థితి చూస్తున్నాం. అసలు ప్రిన్సిపల్కి అంత ధైర్యం ఎందుకు వచ్చింది? అసలు పేరెంట్స్ని కూడా ఇట్లా మాట్లాడుతున్నారంటే అక్కడ స్కూల్లో పిల్లల పరిస్థితి ఏంటి? ఇక
పిల్లల పరిస్థితి అయితే చెప్పుకుంటే వాళ్ళు కొంతమంది పిల్లలకి అయితే మానసిక వేదనకి అయితే చెందుతున్నారని అయితే తెలుస్తుంది సుష్మా. ఏదైతే ఆవిడ కొట్టడం కొట్టండి నేను అంటే చదవకపోతే కొట్టడం తప్పంటారా అని చెప్పేసి అయితే ఆవిడ రిటర్న్ మాట్లాడుతున్నారని అయితే తెలుస్తుంది Sushma.
Right, thank you Harshita.